Hyderabad Jubilee Hills assembly నియోజకవర్గంలో జరుగుతున్న ఎన్నికల నేపథ్యంలో ఎలక్షన్ కమిటీ భద్రతా ఏర్పాట్లు కట్టుదిట్టం చేస్తుంది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో అధికారులు మాట్లాడుతూ నియోజకవర్గంలోని కొన్ని సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించి ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసినట్లుగా తెలిపారు. పోలీస్ స్టేషన్లపైన మొట్టమొదటిసారిగా డ్రోన్లను వినియోగించి ప్రత్యక్ష పర్యవేక్షణ చేపట్టామని చెప్పారు. అదనంగా సిఆర్పీఎఫ్ బలగాలను మోహరించి సజావుగా పోలింగ్ జరిగేలా చర్యలు తీసుకున్నామని వివరించారు. ఎన్నికల సమయంలో అవాంఛనీయ సంఘటనలు జరగకుండా దాదాపుగా రెండు వందల ముప్పై మంది బైండ్ ఓవర్ చేసి నిర్బంధించినట్లుగా తెలిపారు.
హలో, సేఫ్టీ చూసుకోండి, దూరం దూరం అందరూ. ఎవరు సేఫ్టీ వాళ్ళు చూసుకోండి కొంచెం.
ప్రెస్ మిత్రులందరికీ, మీరు ఆల్రెడీ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ నుంచి అన్ని ఫోర్ not one polling స్టేషన్స్కు polling సిబ్బందిలు, వారితో పాటు పోలింగ్ మెటీరియల్ కూడా వెళ్ళడం జరిగింది. ఆ, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆల్రెడీ రీచ్ అయ్యారు. ఇంకా సిక్స్ ఓ క్లాక్ లోపల అందరం ఆ పోలింగ్ స్టేషన్ రీచ్ చేసి ఇంకా పోలింగ్ స్టేషన్ ఏర్పాటు కూడా చేయడం జరుగుతుంది. అక్కడ దాదాపుగా రెండు వేల అరవై మంది ఆ, సిబ్బందిలు ఎలక్షన్లో పాల్గొంటున్నారు. అండ్ పోలీస్ సైడ్ నుంచి ఒక రెండు వేల మంది అండ్ అదర్ అఫీషియల్స్ అన్ని కలిపిన ఐదు వేల మంది దాదాపుగా ఎలక్షన్లో పాల్గొంటున్నారు. సో అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రేపు మార్నింగ్ సెవెన్ ఏఎం నుంచి ఈవినింగ్ సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ ఉంటాయి. సో అన్ని ఏర్పాటు అండ్ బందోబస్తు, అదేవిధంగా వెబ్ కాస్టింగ్ అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. Then దీంతో పాటు మీకు డ్రోన్ కూడా ఇప్పుడు చేస్తున్నాం. దాన్ని డీటెయిల్స్గా అన్ని పూర్తిగా నేను ఇప్పుడు సిఇఓ గారిని మాట్లాడతాను కోరుకుంటున్నాను.
Details ఈ బై ఎలక్షన్కి కావాల్సిన ఏర్పాట్లన్నీ అన్నీ పూర్తి చేయడం జరిగింది. ఇంతకుముందు జిహెచ్ఎంసీ గారు చెప్తున్నట్టు నాలుగు వందల ఏడు పోలింగ్ స్టేషన్స్, నూట ముప్పై తొమ్మిది పోలింగ్ స్టేషన్స్ లొకేషన్స్లో మెన్ మెటీరియల్ రీచ్ అయింది. దీంతోపాటు కొత్తగా ఈసారి డ్రోన్ ఫెసిలిటీ వాడి పర్యవేక్షించాలని అనుకున్నాం. దీనికి కావాల్సిన సమ్ పర్మిషన్స్ అన్ని తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ డ్రోన్ ఫెసిలిటీ ద్వారా నూట ముప్పై తొమ్మిది లొకేషన్స్లో ఎక్కడ ఉన్నాయో అక్కడ.
Commissioner of Police side and also from civil aviation side clear చేసుకున్న జోనే పెట్టడం. ప్రతి డ్రోన్కు ఐడి ఉంటాయి, ఆ ఐడి ప్రకారమే చేయడం జరిగింది. పర్మిషన్ కూడా తీయడం జరిగింది. Thank you so much అండి. Thank you.
Sir sir
Sir, అది ఎక్కడెక్కడ ఫిర్యాదు చేస్తున్నారో అక్కడ ఆల్రెడీ టీమ్ ఫ్లయింగ్ స్క్వాడ్ వెళ్ళడం జరిగింది. అండ్ మార్నింగ్లో కొంత సీజ్ చేయడం జరిగింది. వారి మీద కూడా ఎఫ్ఐఆర్ ఫైల్ చేశాం. ఇంకా రైట్ పూర్తిగా నిఘా twenty four into seven flying squad, central paramilitary force వారు కూడా నిఘా పెడుతున్నారు. మీరు కూడా ఎక్కడైనా వచ్చిందా please share with us, will definitely take action against. Thank you.
sir is any private organization involved in this drones?
No, they are they are our suppliers, that's all.
Thank you.